గడ్డి చామంతి మొక్కలో యాంటీ కోగ్యులెంట్, యాంటీ ఫంగల్ లక్షణాలు ఉంటాయి. ఈ ఆకురసం చర్మ అంటువ్యాధులున్న వారికి మంచి ఔషధంగా పనిచేస్తుంది. ఈ చామంతిలోని ఇన్ఫ్లమేటరీ లక్షణాలు నడుం, వెన్నునొప్పి సమస్యలను నివారిస్తుంది. గాయం తగిలిన చోట ఈ ఆకు రసాన్ని ఉపయోగిస్తే నొప్పులు తగ్గిపోతాయి. రాలుతున్న జుట్టు పెరుగుదలకు గడ్డి చామంతి చక్కగా ఉపయోగపడుతుంది. షుగర్ వ్యాధి నియంత్రణకు కూడా ఇది బాగా పనిచేస్తుంది. గడ్డి చామంతి ఆకుల్లో యాంటీ కార్సినోజెనిక్ లక్షణం ఉంటుంది. ఇది డయాబెటీస్ని అదుపులో ఉంచేందుకు సహాయపడుతుంది. ఆకులను నేరుగా నమిలి తిన్నా ప్రయోజనం ఉంటుంది. ఈ చామంతి ఆకులకు తెల్లని వెంట్రుకలను నల్లగా మార్చే శక్తి ఉంది. గడ్డి చామంతి ఎండిన ఆకులతో పొగవేస్తే క్రిమి కీటకాలు, దోమలు, ఈగలు వంటివి ఇంట్లో రాకుండా ఉంటాయి. ఈ ఆకులను మెత్తగా రుబ్బి పేస్టులా చేసుకుని ఆవ నూనెలో కలిపి మరిగించాలి. చివరిగా ఆ నూనెను వడకట్టి ఒక బాటిల్లోకి తీసుకొని స్టోర్ చేయాలి. ఇలా చేసుకున్న నూనెను రెగ్యులర్గా ఉపయోగిస్తే జుట్టు నల్లగా మారుతుంది, జుట్టు ఒత్తుగా మారుతుంది. చుండ్రు సమస్యతో బాధపడుతున్న వారికి ఇది దివ్య ఔషధంగా పనిచేస్తుంది. ఇక ఈ ఆకులను కషాయం చేసుకుని తాగితే ఆరోగ్య ప్రయోజనాలుంటాయని నిపుణులు చెబుతున్నారు. ఆ కషాయాన్ని రెగ్యులర్గా తీసుకుంటే శ్వాస సంబంధిత సమస్యలు దూరమవుతాయి.